జిల్లాలో ఆకస్మిక తనిఖీలతో సంచలనం రేపిన ఎస్పీ హర్షవర్ధన్ రాజు పొదిలి పోలీస్ స్టేషన్లో పలు రికార్డులను పరిశీలించి సిబ్బందితో ముఖాముఖి చర్చించారు జిల్లా ఎస్పీ. పోలీస్ సిబ్బంది సమస్యలను అడిగి తెలుసుకున్న ఎస్పీ విధుల్లో శ్రద్ధతో ఉండాలని, ప్రజల సమస్యలను వెంటనే పరిష్కరించాలని సూచించారు. తరువాత మీడియాతో మాట్లాడిన S P Harshavardhan Raju drunk and drive, మైనర్లు వాహనాలు నడపడం, బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవించడం వంటి వాటిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. విధి విరుద్ధంగా ప్రవర్తించే వారెవరైనా ఉంటే నేరుగా జైలుకే పంపిస్తామని స్పష్టం చేశారు. పొదిలి పట్టణంలో ట్రాఫిక్ సమస్యలు త్వరలో పరిష్కరించనున్నామని తెలిపారు ఎస్పీ. ఈ కార్యక్రమంలో దర్శి డీఎస్పీ లక్ష్మీనారాయణ, సీఐ రాజేష్ కుమార్, ఎస్ఐ వేమనతో పాటు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
ఆ నంబర్ నా దగ్గర ఇప్పుడు లేదు. రోజు మటుకు డ్రంక్ అండ్ డ్రైవ్ కావచ్చు, తర్వాత పోతే సెల్ ఫోన్ డ్రైవింగ్ కావచ్చు, మైనర్స్ వెహికల్స్ డ్రైవ్ చేసేది కావచ్చు, ఆపోజిట్ డ్రైవింగ్ కావచ్చు, ఇవన్నీ కూడా స్పెషల్ డ్రైవ్ లాగా లాస్ట్ నెల నుంచి కూడా మనం చేస్తున్నాం. దానికి సంబంధించిన ఫిగర్స్ మా ఇన్స్పెక్టర్ గారు మీకు ఇస్తారు, చూసుకుంటే సరిపోతుంది. ఓకేనా?